Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. So ఈరోజు ఈ వీడియోలో అయితే నేను thirty two blouse paper cutting అయితే చూపిస్తున్నాను. So thirty two blouse paper కటింగ్లో first అయితే మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. కొలత బ్లౌజ్ తోటి అయితే చూపిస్తలేదు. థర్టీ టూ సైజ్ అంటే ఏంటంటే మనకు నడుము లూజు థర్టీ టూ అనేది ఉండాలన్నమాట. నేను ఎగ్జాంపుల్గా కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళు, స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళైతే ఈ వీడియోని ఫుల్గా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు బ్లౌజ్ ఏంటి, బ్లౌజ్ మెజర్మెంట్స్ ఏంటివి అనేటిది ఒక ఎక్స్ప్లెయినింగ్ అయితే మీకు ఇస్తాను. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ ఇలా వేసుకుందాం చూడండి. ఇలా చూడండి, ఇది ఇది మనకు హ్యాండ్స్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే నార్మల్గా చాలామంది ఏదైనా ఒక డిజైన్ అనేది పెట్టుకుంటారు. సో బ్యాక్ పార్ట్ నార్మల్గా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్లు అనేటివి ఇలా ఉంటాయి అనమాట. సో మీకు ఒక ఐడియా రావడానికి మాత్రమే నేనైతే ఇలా ఒక డ్రాయింగ్ అయితే వేశాను చూడండి. ఎప్పుడైనా నేను అసలు బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఒక blouse thirty two inches blouse అయితే చూడండి, నడుము లూజు థర్టీ టూ ఇంచెస్ blouse అనమాట. ఈ టేప్ సహాయంతో ఇక్కడ థర్టీ టూ ఉంది కదా, ఈ థర్టీ టూని నేను ఇలా ఫోల్డ్ చేయాలి. అసలు నడుము లూజ్ ఎలా తీసుకోవాలి, బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని అనే వాళ్ళకు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది మనకు బ్లౌజ్ అనుకోండి, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఇక్కడ హుక్స్ పెట్టేసి చూసుకోవాలన్నమాట ఆ బ్లౌజ్ని. లేదంటే బాడీ చుట్టూ మనకి ఏదైతే నడుము లూజ్ ఉంటుందో ఇక్కడ కింది సైడ్ మనకి బ్లౌజ్ హైట్ ఎక్కడి వరకు ఎండ్ చేస్తామని అనుకుంటామో ఆ ప్లేస్లో ఇలా చుట్టగా చుట్టి పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇలా చుట్టగా రౌండ్గా చూసుకోవాలి. టేప్ ఇలా రౌండ్గా పెట్టి ఎక్కడైతే మనకు నంబర్ వస్తుందో అది మన నడుము లూజ్ అంటారనమాట. థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్ అంటే ఇదే. మీకు ఇక్కడ కిందికి మీకు కొంచెం లూజ్గా కానీ మీకు ఎంత ఫిట్గా కావాలన్నారు ఒకసారి ఇలా చూసుకుంటే మీకు ఇలా థర్టీ టూ ఇంచెస్ వచ్చిందంటే ఇప్పుడు నేను చెప్పే మెజర్మెంట్స్కి మీ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందన్నమాట. కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఇలా నడుముకి కింది సైడ్ ఇది థర్టీ టూ ఇంచెస్ అనమాట. సో ఇవి ఇది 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 కలిపేసి నడుము రెండు కలిపేసి థర్టీ టూ ఇంచెస్గా మనకు వచ్చేస్తుంది. So thirty two size blouse, thirty two size blouse అనమాట. ఫస్ట్ మనం బ్లౌజ్లో మీరు రాసి పెట్టుకోండి. సో వీడియో చూసే వాళ్ళందరూ ఫస్ట్ అయితే రాసి పెట్టుకోండి, నేను ఏదైతే చెప్తున్నానో అవి రాసుకొని పెట్టుకోండి. మనకు థర్టీ టూ సైజ్ బ్లౌజ్లో నెక్ విడుతు మనకి ఇక్కడ ఇక్కడ గల్లా ఉంటుంది చూడండి. మనం ఎప్పుడైనా ఫోల్డ్ చేసి ఇలా కట్ చేస్తాం కదా. సో ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా చూడండి. థర్టీ టూ సైజులో మనము ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తాం కదా, దానికి నేను మెజర్మెంట్స్ అనేటివి చెప్తున్నాను.
మనం థర్టీన్ అలా తీసుకోవాలి. సో మాకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే కూడా మీరు ఎక్కువ తీసుకోవచ్చు. మనకు థర్టీ టూ సైజు బ్లౌజ్ పొడవు అయితే థర్టీన్ తీసుకోవాలి. అలాగే భుజం ఈ లెంత్ ఉంది చూడండి, ఇది మొత్తం కలిపేసి థర్టీ టూ ఇంచెస్ వాళ్ళకి ఫైవ్ ఇంచెస్గా తీసుకోవాలి. చూడండి, క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇది మొత్తం కలిపి ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. అర్థమైందా? సో మనకు నెక్ విడత చూడండి, ఈ నెక్ విడత నెక్ విడత అంటే ఇది ఈ gap two and half two point five తీసుకోవాలన్నమాట. అర్థమైందా? ఈ నెక్ విడత టూ పాయింట్ ఫైవ్ తీసుకోవాలి. తర్వాత మనకు చంక డౌన్, చంక డౌన్ ఎంత తీసుకోవాలి? చంక డౌన్ అంటే ఇది, ఈ డౌన్ ఎంత తీసుకోవాలంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ రాస్తాను చూడండి, నెక్ విడ్త్ టూ పాయింట్ ఫైవ్, భుజం అని రాస్తున్నాను, భుజం ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. చంక డౌన్ చూడండి ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను చంక డౌన్. అర్థమైందా? సో మీకు మెజర్మెంట్స్ అన్నీ ముందే చెప్తున్నాను. ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకోవాలి చంక డౌన్. ఇప్పుడు ఈ పేపర్ కట్ చేద్దాం. ఇదే మెజర్మెంట్స్ తీసుకుని అన్ని మెజర్మెంట్స్ ఎందుకు రాయలేదు అంటే చూడండి, మనము ఈ బ్లౌజు మీకు ఫ్రంట్ గల్లా బ్యాక్ గల్లా డీప్ మీకు కావాల్సినంత తీసుకోవచ్చు అనమాట. మీరు ఇలా మీకు ఏదైతే గల్లా ఉందో ఇక్కడ పెట్టేసుకొని ఇలా చూస్తే మీకు ఎంతవరకు గల్లా ఇష్టం ఉందో అక్కడి వరకు తీసుకోవచ్చు. బ్యాక్ గల్ల కూడా ఇక్కడ పెట్టి ఇలా చూసుకోవాలి. మీకు ఎక్కడి వరకు అయితే బ్యాక్ గల్ల డీప్ ఇష్టం ఉందో అక్కడ వరకు తీసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు అయితే నేను thirty two size blouse paper cutting అయితే చూపిస్తున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి. నేనైతే ఇక్కడ మన బ్లౌజ్ ఎలా ఉంటుందనేది డ్రాయింగ్ చేశాను, చూస్తున్నారా? మొత్తం నేనైతే మెజర్మెంట్స్ అనేటివి రాసేసాను. Thirty two size blouse paper cutting అనమాట. కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళు, మీకు టైలరింగ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మీకు చాలా ఈజీగా నేర్చుకుందాము అని అనుకునే వాళ్ళు, సో ఇంట్లోనే ఖాళీగా ఉండి మన బ్లౌజ్ మనం కుట్టుకోవాలి అని అనుకునే వాళ్ళకు వీడియో అనమాట. సో మనం పేపర్ మార్కింగ్ కటింగ్లోకి వెళ్ళిపోదాము. నేను ఎక్కువ పొడిగించాలనుకోవట్లేదు. సో చూడండి, ఇప్పుడు మన దగ్గర ఒక స్కేలు, అలాగే ఒక పేపర్. ఈ పేపర్ ఫోల్డింగ్ ఉన్నా పర్వాలేదు, మనకు విడివిడిగా ఉన్నా పర్వాలేదు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ ఫోల్డింగ్ ఉంటే ఏంటంటే మనం ఇక్కడ మెసర్ బ్యాక్ పార్ట్ ఎప్పుడైనా మనం ఫోల్డ్ చేసి కట్ చేస్తాం. ఏం ఫోల్డ్ చేస్తాము? క్లాత్ క్లాత్ని ఫోల్డ్ చేసి కట్ చేస్తాం. మనకు ఒకవేళ ఈ పేపర్ని కట్ చేసినా కానీ విడివిడిగా కట్ చేస్తే దాన్ని కూడా క్లాత్ పైన ఫోల్డ్ చేసే పెట్టాలి. ఎందుకంటే మీకు అర్థమవుతుందా? ఫోల్డ్ చేసే మనము క్లాత్ పైన కట్ చేస్తాం. సో దీన్ని ఫోల్డ్ చేసి బ్యాక్ పార్ట్ని మొత్తాన్ని ఫోల్డింగ్లోనే కట్ చేస్తే మన పేపర్ అనేది వేస్ట్ అవుతుంది. సో అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ మనము thirty two size blouse paper కటింగ్లో కిందికి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకోండి. సో ముందుగా మనము కింద హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసాం కదా. ఈ లైన్ వేసిన తర్వాత మనకు బ్లౌజ్ సైజు నడుం లూజు థర్టీ టూ కాబట్టి ఇలా టేప్ని ఫోల్డ్ చేసి థర్టీ టూకి కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి నడుం లూజు. ఇదేంటి మనకు టూ ఫోల్డ్గా మనకు నడుము లూజ్ అనమాట. ఈ దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఇక్కడ ఈ మిడిల్ పాయింట్లోకి ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వచ్చింది? ఎయిట్ వచ్చింది. చూసారా, ఎయిట్ వచ్చింది. మనకు thirty two by four eight అనమాట. సో ఈ ఎయిట్ని మనము ఇక్కడ ఈ ప్లేస్ నుంచి ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకొని ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఎక్కడైతే ఎయిట్ వచ్చిందో అక్కడికి మనము బ్లౌజ్ ఫోల్డ్ చేస్తున్నాం, బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేస్తున్నాం. బ్యాక్ పార్ట్లో రెండు ఫోల్డింగ్లు ఉంటాయి, ఫ్రంట్ పార్ట్లో రెండు ఫోల్డింగ్లు ఉంటాయి. కాబట్టి మనం ఈ థర్టీ టూ సైజ్ని ఫోర్ ఫోల్డ్గా మలిచామన్నమాట. ఫోర్ ఫోల్డ్గా మలిచింది నాలుగో భాగాన్ని ఎనిమిదో ఎనిమిదవ ఇంచ్కి మనం మార్కింగ్ వేసాం. తర్వాత ఏం చేయాలంటే ఇదే టేప్ తీసుకొని ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్క్ వేసుకోవాలి. వన్ ఇంచ్కి ఒక మార్క్ వేసుకున్న తర్వాత ఇంకొక టూ ఇంచ్కి ఒక మార్క్ వేసుకోవాలి. ఈ వన్ ఇంచ్కి ఒక మార్క్ ఎందుకంటే మనం బ్యాక్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇక్కడ చూడండి, బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేటివి ఇచ్చేస్తాం. ఈ dots one inch one inch ఉంటుందన్నమాట. అర్థమైందా? ఈ dots one inch one inch మనము మైనస్ చేస్తే ఇది దీంట్లోకి వెళ్ళిపోతే మనకు ఇక్కడ ఈ పాయింట్కి మనకు మార్కింగ్ అనేది వేసుకోవాల్సి వస్తుంది. తర్వాత సైడ్ జాయింట్ల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలి, బ్లౌజ్ హైట్ మార్కింగ్ వేసుకుందాం. బ్లౌజ్ హైట్ ఎంత ఉంది, థర్టీన్. మ్యాక్సిమం అందరికీ థర్టీనే ఉంటుందన్నమాట. సో థర్టీన్ ఎక్కడ పెట్టుకోవాలి, మనం కింద హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, ఆ వదిలేసిన దానికి ఇలా స్ట్రైట్గా వదిలేసిన దానిపైన పెట్టి ఇక్కడికి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకు ఎక్స్ట్రా క్లాత్ కుట్ల కోసం కావాలి కాబట్టి హాఫ్ ఇంచ్ ఇంకొక మార్క్ పైకి వేసుకోవాలి. మనకు యాక్చువల్ బ్లౌజ్ హైట్ ఎంత, థర్టీన్ కావాలంటే కిందికి పైనకు హాఫ్ హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేస్తాం, కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు క్లాత్ వదిలేసిన తర్వాత మనకు బ్లౌజ్ హైట్ అనేది థర్టీన్ రావాలి. సో లేదు మాకు ఫోర్టీన్ రావాలని అంటే మీరు ఇలా ఫోర్టీన్ పెట్టుకుంటే కింద హాఫ్ ఇంచ్ వదిలేయాలి, పైన హాఫ్ ఇంచ్ వదిలేస్తే మీరు మొత్తానికి ఫిఫ్టీన్ హైట్ తీసుకోవాలి. ఈ మా ఖర్చులను కలిపేసి మార్కింగ్ తీసుకుంటే చూడండి ఇప్పుడు థర్టీన్ రావాలంటే ఫోర్టీన్ తీసుకున్నాను, అర్థమైందా? సో ఇక్కడ ఇలా మార్క్ వేసిన తర్వాత ఈ మార్కింగ్ని ఇలా స్ట్రేట్గా ఇలా స్ట్రైట్గా మార్క్ వేసేసేయండి. మార్క్ వేసిన తర్వాత మనం ఏం చేయాలి, ఇప్పుడు మన చంక లూజు చూడండి, ఎల్ స్కేల్ లేకుంటే ఇంత క్రాస్ అనేది తెలిసిపోతుంది చూసారా. సో ఇప్పుడు మనము ఈ థర్టీన్ ఇంచెస్కి హైట్ అయితే మార్కింగ్ వేసుకున్నాం. తర్వాత చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఏంటి మనకి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నేను ఇక్కడ రాస్తాను. థర్టీ నడుము లూజ్ కంటే తక్కువగా ఉన్న సైజులు మొత్తం చిన్న సైజులు అనమాట. థర్టీ కంటే ఎక్కువగా ఉన్న నడుము సైజులు మొత్తం పెద్ద సైజులు అనమాట. పెద్ద సైజుకి మనము చెస్ట్ లూజు ఇక్కడ నడుము లూజుకి వన్ ఇంచ్ కలుపుకోవాలి. ఈ నడుము లూజు ఎయిట్ ఉంది కదా, ఈ ఎయిట్కి వన్ ఇంచ్ కలిపితే నైన్ వస్తుంది, వన్ ఇంచ్ కలుపుకోవాలి. అదే చిన్న సైజు బ్లౌజులు అయితే వన్ ఇంచ్ కలుపుకోవద్దు, వన్ ఇంచ్ కంటే ముప్పై ఇంచ్, వన్ ఇంచ్ కంటే ఇది వన్ ఇంచ్ కదా, వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ కలుపుకోవాలి అంతే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎక్కడైనా నైన్ ఇంచెస్ ఎక్కడైనా ఇక్కడ ఒక ఒక మార్క్ వేసేసుకోండి. చెస్ట్ లూజ్ ఇది అనమాట. ఈ చెస్ట్ లూజ్కి దీనికి నేనైతే ఇప్పుడే మార్కింగ్ వేయట్లేదు, డాట్ అనేది పెడుతున్నాను చూడండి ఎందుకు డాట్ పెడుతున్నాను. ఇప్పుడు మనకు థర్టీ టూ ఇంచెస్లో నెక్ విడుతూ భుజము మొత్తం భుజం అయితే మార్కింగ్ వేసుకుందాం. ఫైవ్ ఇంచెస్ భుజం అనమాట. ఫైవ్ ఇంచెస్ భుజానికి ఇక్కడ ఇలా మార్క్ వేసేసాను. తర్వాత నెక్ విడత ఎంత ఉంది మనకు, నెక్ విడత టూ పాయింట్ ఫైవ్ అలా ఉంది చూడండి. ఇప్పుడు ఎక్కువ మందికి థర్టీ టూ ఇంచెస్ వాళ్ళకి ఫోర్ అండ్ హాఫ్ లేదంటే ఫోర్ ఇలా గల్ల విడత అనేది ఉంటుందన్నమాట, బ్యాక్ గల్ల విడత. ఇక్కడ చూడండి టూ పాయింట్ ఫైవ్ మనం నెక్ విడత తీసుకున్నాం కదా, ఇక్కడ మనం త్రీ ఇంచెస్కి తీసుకోవాలి, ఎందుకంటే మంచి రౌండ్ షేప్ అనేది వస్తుంది.
ఇలా తీసుకోవాలి. అర్థమైందా? ఇలా ఇలా తీసుకోవాలి, ఇలా కలిపేసేయాలి. తర్వాత చంక డౌన్ నేను ఎంత చెప్పాను, చంక డౌన్ అనేది ఫైవ్ పాయింట్ ఫైవ్కి ఉంది చూడండి. ఫైవ్ పాయింట్ ఫైవ్కి ఇలా మార్కింగ్ వేసేసుకోండి. చంక డౌన్ ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ మనకు వన్ పాయింట్ ఫైవ్కి వన్ పాయింట్ ఫైవ్కి ఇలా ఒక మార్కింగ్ వేసుకొని కర్వ్ స్కేల్ తోటి ఇలా మంచిగా ఒక కర్వ్ అనేది తింపేసుకోండి. ఇలా కర్వ్ తింపేసుకోండి. అలాగే ఇక్కడ కూడా మంచి కర్వ్ అనేది రౌండ్ అనేది తింపేసుకోండి. ఇలా తర్వాత మనకు ఈ చంక లూజ్, ఆర్మ్ లూజ్ అనేది ఉంటుంది. ఆర్మ్ లూజ్ చూసారా? ఆర్మ్ లూజ్ మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకు ఎంత వస్తుంది, ఎయిట్. ఆర్మ్ లూజ్ కూడా మనకు ఎయిట్ చూసారా, కరెక్ట్గా కలిసిపోయింది. ఇక్కడ నుంచి మనకు చెస్ట్ నైన్ చూడండి, నైన్. అలాగే ఆర్మ్ లూజ్ కూడా మనకు ఇలా ఎయిట్కి కలిసిపోతుంది. అర్థమైందా? ఇలా ఇలా కలిసిపోయిందాన్ని ఇలా మార్క్ వేసేసుకోవాలి. తర్వాత ఇలా మార్క్ వేసుకోవాలి. Back part perfect back part అనమాట. అర్థమైందా? ఇప్పుడు దీన్ని నేను కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు బ్లౌజ్లో మనకు మెయిన్ బ్యాక్ పార్ట్ వచ్చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా మనమైతే కట్ చేసుకోవచ్చు. మనకు ఫస్ట్ రావాల్సింది బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ కటింగ్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత కింద హాఫ్ ఇంచ్ వదిలేసి టూ ఇంచెస్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు పేపర్లో ఎక్కడైనా పెట్టుకోండి, కానీ క్రాస్గా పెట్టుకోండి. క్రాస్గా పేపర్లో మనకి ఏం ఏర్పడదు, కానీ క్లాత్ పైన కూడా ఈ పేపర్ని, ఈ బ్యాక్ పార్ట్ని ఎలా క్రాస్గా పెట్టుకోవాలనేది మీకు ఒక ఐడియా రావడానికి నేనైతే పేపర్ని, ఈ బ్యాక్ పార్ట్ పేపర్ని కింద కట్ చేసే ఫ్రంట్ పేపర్ పైన కూడా క్రాస్గా పెట్టి మీకు చూపిస్తున్నాను. సో క్లాత్ పైన పెట్టుకునేటప్పుడు ఈ క్రాస్ కట్ బ్లౌజ్ని ఇలాగే క్రాస్గా పెట్టుకోవాలి, అప్పుడే ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అవుతుంది. మనకు బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ లాగానే ఉంటుంది, స్ట్రైట్గా ఉంటాయి లైన్లు, కానీ ఫ్రంట్లో క్రాస్గా ఉంటాయి లైనింగ్స్. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. థర్టీ థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్కి ఫ్రంట్ గల డౌన్ అనేది నేను ఫైవ్ ఇంచెస్కి ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది వేశాను. చూడండి, ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేస్తే మనం కిందికి సిక్స్ ఇంచెస్గా రావాలంటే ఇలా అయితే మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఈ
హుక్స్ పార్ట్లో ఫోర్ పాయింట్ ఫైవ్కి మార్క్ వేసాను. కరెక్ట్గా హుక్స్ పార్ట్ ఈ డాట్ నుంచి త్రీ ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేసి, దాని తర్వాత టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేసి, కరెక్ట్ మిడిల్ డాట్ ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో దానికంటే ఒక వన్ ఇంచ్ కిందికి ఇలా కర్వ్ అనేది తీసుకోవాలన్నమాట. As it is back part నుంచి మనము ఫ్రంట్ పార్ట్ ఈజీగా మనము కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చంక డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ లోపలికి కర్వ్ అనేది తీయాలి. నేను ఇక్కడ చూడండి డాట్స్ కూడా మార్కింగ్ వేస్తున్నాను. చాలా ఈజీగా డాట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మార్కింగ్ అనేది వేస్తున్నాను. మనకు ఒకసారి బ్యాక్ పార్ట్ వచ్చేసిందంటే దాంతో పాటు ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్లో మీ గల్ల డౌన్ చూసుకొని మార్కింగ్ వేసుకొని హుక్స్ పార్ట్ ఇలా four and half five inches దాకా తీసుకోవాలన్నమాట. తర్వాత షేప్ బెల్ట్ అనేటివి కట్ చేసి చూపిస్తాను చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ అయిపోయిన తర్వాత మనకు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్లు ఎలాంటి సైజు కొలత వారికైనా ఈ ఈ షేప్ బెల్ట్ల మార్కింగ్ పర్ఫెక్ట్ అనమాట. సో గుర్తుంచుకోండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా. మనం బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్గా ఫోల్డ్ చేసాం కాబట్టి ఆ టూ ఇంచెస్ కవర్ అవ్వడానికి మనము ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకోవాలి. నడుము లూజు ఎయిట్ కదా, ఎయిట్ ఇంచెస్కి మార్క్ వేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా సైడ్ జాయింట్ల కోసం three and half inch first height, three three inches gap వదిలేసుకొని హైట్ టూ అండ్ హాఫ్కి మార్క్ వేసుకోవాలి. ఎక్కడైతే నడుము లూజ్ ఉందో అక్కడ త్రీ ఇంచెస్కి మార్క్ వేసుకోవాలి. ఇలా మంచిగా నీట్గా కర్వ్ అనేది రౌండ్ తింపేసామంటే షేప్ బెల్ట్ల కటింగ్ అనేది పూర్తయిపోతుంది. తర్వాత హ్యాండ్స్ చూడండి. హ్యాండ్స్ అయితే మీకు థర్టీ టూ ఇంచెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హ్యాండ్ పొడవును బట్టి మీరు మార్కింగ్ అనేది వేసుకోండి. ఎవరైనా ఎక్కువ మనకు మోచేతి వరకు హ్యాండ్ పొడవు ఉందంటే మనకు ఈ చంక డౌన్ అనేది త్రీ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. నేనైతే సిక్స్ ఇంచెస్ పొడవుతోటి హ్యాండ్ అనేది హాఫ్ హ్యాండ్ కట్ చేస్తున్నాను. మనకు చంక లూజ్ అనేది ఎయిట్ కదా, ఇలా ఎయిట్కి మార్క్ వేసుకోవాలి. తర్వాత ఈ ఎయిట్కి మార్కింగ్ వేసుకున్న దాన్ని ఇక్కడ చూడండి, మనము ఏం చేయాలంటే చంక లూజ్ ఎయిట్ ఇంచెస్ కాబట్టి ఒక టూ ఇంచెస్ డౌన్ చేసి ఆ ఎయిట్ ఇంచెస్కి కలుపుకోవాలి. ఒక one and half inch gap వెడల్పుతో స్ట్రేట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం ఏదైతే చంక లూజ్ డాట్ పెట్టుకున్నామో దాన్ని కలిపేసి ఇలా అయితే మార్కింగ్ వేసుకోండి. చూడండి, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్కి హ్యాండ్ రౌండ్కు ఇలా అయితే కలిపేసుకోవాలి. టూ ఇంచెస్ గ్యాప్ ఖర్చుల కోసం ఇలా మార్కింగ్ కలిపేసుకొని ఇక్కడ చూడండి, దీన్ని హాఫ్ చేసి ఇక్కడ డాట్ పెట్టుకొని చిన్న ఎస్ సింబల్ ఆకారంలో హ్యాండ్ కర్వ్ అనేది రౌండ్ తింపేసుకోవాలి. చాలా ఈజీగా హ్యాండ్ మార్కింగ్ అయితే చూపించాను. ఈ మార్కింగ్లో మనకు చంక లూజ్ కూడా ఫ్రంట్ చంక ప్లేస్లో మనం ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసాం కదా, అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా ఖర్చు కరెక్ట్ హ్యాండ్ మిడిల్లో ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ముందుకు జరిపేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకు బ్యాక్ సైడ్ వచ్చిన ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది చూడండి, ఎక్స్ట్రా పేపర్ కనిపిస్తుంది చూడండి. ఆ పేపరే ఫ్రంట్ లూజ్ ఫ్రంట్ కర్వ్ అనమాట. హ్యాండ్లో ఫ్రంట్ కర్వ్ ఇలా తీసుకోవాలి. చాలా ఈజీగా blouse back part, front part, shape బెల్ట్లు, hands చూపించానని అనుకుంటున్నాను. మీకేమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి చెప్పండి. కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళు నా ఛానల్ని విజిట్ చేసి చూడండి. చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. మీకు ఏదైనా సైజు బ్లౌజ్ మెజర్మెంట్స్ అలాగే పేపర్ కటింగ్ కావాలంటే కమెంట్ చేసి అడగండి. Thanks for watching.